హాయ్ అండి, ఆ, నా పేరు మహమ్మద్ అలీ. ఆ, మేము A I C M T International Private Limited, A I C M T Bio Products పేరు మీద మేము క్యారీ బ్యాగ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. అండ్ సేమ్ టైం మాకు రా మెటీరియల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. And we are based from Hyderabad. And మా ఫ్యాక్టరీ కూడా ఇక్కడే మేడ్చల్లో కూచారం ఇండస్ట్రియల్ పార్క్లో మాది పార్క్ ఉంది. సో మేము హైదరాబాదీ. సో ఇక్కడ మాకు స్టాల్ పెట్టడం చాలా హ్యాపీ ఉంది. అండ్ మా దగ్గర ఏంటంటే క్యారీ బ్యాగ్స్ ఉన్నాయి, మల్టీ కలర్ క్యారీ బ్యాగ్స్ ఉంటాయి అండ్ డస్ట్బిన్ బ్యాగ్స్ ఉంటాయి. అండ్ స్పెషల్లీ ఏంటంటే రా మెటీరియల్ ఉంది. మనకు ఈ రీజన్లో రా మెటీరియల్ అవైలబిలిటీ అనేది చాలా తక్కువ. సో మేము raw material manufacturers, raw material కూడా అవైలబుల్ ఉంది. అండ్ కస్టమైజేషన్ స్పెషాలిటీ మాది. ఎవరైనా కస్టమర్స్ కనుక వాళ్ళ బ్రాండ్తో వాళ్ళ బ్యాగ్స్ కానీ వాళ్ళ మెటీరియల్ కానీ ప్యాకింగ్ మెటీరియల్ కానీ వాళ్ళు చేసుకోవాలనుకుంటే మేము బెస్ట్ సొల్యూషన్ ఇస్తాము. And competitive price, best quality ఉంటుంది మా దగ్గర. రెస్పాన్స్ చాలా బాగుంది. యాక్చువల్లీ లాస్ట్ ఒక వన్ ఇయర్తో కంపేర్ చేస్తే ఎవ్రీ టూ త్రీ మంత్స్కి మనకు బెటర్మెంట్ వస్తూ ఉంది. వన్ ఇయర్ బ్యాక్ చాలా ప్రైస్ చాలా హెవీ ఉండే, ఎందుకంటే ఇండియాలో రా మెటీరియల్స్ అనేది చాలా తక్కువ ఉన్నాయి, ఇంపోర్ట్ చేసుకోవడానికి కొంచెం కాస్ట్లీ అయ్యేది. సో ఇప్పుడు ఏంటంటే మనకు రా మెటీరియల్ ఇంపోర్ట్స్ కూడా ఎక్కువైనాయి. సో దానివల్ల ఏంటంటే ప్రొడక్ట్ ప్రైసింగ్ కూడా చాలా తగ్గింది, కస్టమర్స్ రెస్పాన్స్ బాగుంది, మార్కెట్లో యాక్సెప్టెన్సీ పెరిగింది. అండ్ చాలా వరకు కూడా ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనం స్వతహాగా మనం ఆఫ్ చేసుకొని ఇట్లాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేస్తే ఏంటంటే మనకు కొంచెం సోషల్ కాజ్ ఉంది కాబట్టి బెటర్ ఏంటంటే మనకు బెటర్మెంట్ వస్తుంది, కొంచెం మంచి ప్రొడక్ట్, తర్వాత మనం కస్టమర్స్కి మంచి సర్వీస్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. Thank you. Expo actually first time హైదరాబాద్లో ఇట్లా ఎక్స్పో, ఓన్లీ కంపోస్టబుల్ ఎక్స్పో చేయడం అనేది ఫస్ట్ టైం. సో ఇది చాలా మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు. ఇట్లాంటి ఎక్స్పోలు ఇంకా జరగాలి అండ్ చాలా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ రావాలి. ఇట్లా దీంట్లో ఎట్లాంటి కాంపిటీషన్ అది ఏం లేదు. హైదరాబాద్లో ఇంకొక వెయ్యి కంపెనీస్ వచ్చినా కూడా సరిపోయే అంత మార్కెట్ ఉంది. సో అదేం కాంపిటీషన్ ఏం లేదు. ఎంటర్ప్రీనర్స్ కూడా చాలామంది రావాలి, యంగ్స్టర్స్ రావాలి, మంచిగా కంపెనీస్ పెట్టి హైదరాబాద్ మార్కెట్ని తెలంగాణ, ఆంధ్ర మన రీజన్ వర్క్ చేసుకోవడానికి కూడా కొన్ని థౌజండ్స్ ఆఫ్ కంపెనీ వచ్చినా నో ఇష్యూ. మంచి ఇండస్ట్రీ, చాలామంది ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం. Thank you అండి.